Vijayawada income tax department ఆధ్వర్యంలో స్వచ్ఛత క్యాంపెయిన్ 5.0 వాకథాన్ను నిర్వహించారు. సినీ నటుడు శ్రీకాంత్, ఇంద్రకీలాద్రి దేవాలయ కమిటీ చైర్మన్ బొర్రా గాంధీ హాజరయ్యారు. స్వచ్ఛత వాకథాన్లో నలంద స్కూల్, గురుకుల పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. విజయవాడ అంటే తనకి ఎంతో ఇష్టమని, ఇక్కడి నుంచే తన సినీ ప్రయాణానికి బీజం పడిందని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం సంతోషంగా ఉందన్నారు. త్వరలో కొత్త ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు వస్తున్న చిరంజీవి గారు ఛాన్స్ ఇస్తే మళ్లీ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నానని సినీ హీరో శ్రీకాంత్తో మా ప్రతినిధి Nagasri face to face.
Special campaign లో భాగంగా ఈరోజు 5.0 రన్ అవుతుంది. దానిలో భాగంగా స్వచ్ఛత క్యాంపెయిన్ లో భాగంగా విజయవాడకు విచ్చేశారు సినీ Hero Srikanth. సో క్లీన్ గా ఉంచాలి సిటీని అనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు వాకతాన్ని కూడా నిర్వహించారు. దానిలో భాగంగానే ఈ రోజు సినీ హీరో శ్రీకాంత్ కూడా విచ్చేశారు దీన్ని సపోర్ట్ చేయడానికి. సార్ చెప్పండి, విజయవాడ ఫస్ట్ మీకు చాలా క్లోజెస్ట్ ప్లేస్ అన్నమాట. సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయవాడకి రావడం?
చాలా సంతోషం ఉంది. విజయవాడ చాలాసార్లు వస్తూ ఉంటామా వివిధ ప్రోగ్రాంల వల్ల కానీ, ఇంకోటి అంటే విజయవాడకి నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచే నా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ ప్రస్థానం స్టార్ట్ అయింది. అందుకే విజయవాడకి నాకు ఎక్కువ సంబంధం, ఒక నా ఊర్లాగా ఫీల్ అవుతూ ఉంటాను నేను. అలాగే ఇటువంటి ప్రోగ్రామ్స్లో స్వచ్ఛ భారత్కి సంబంధించిన ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ప్రతి అక్టోబర్లో ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్కి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నన్ను ఆహ్వానించడం జరిగింది. దానికి డెఫినెట్గా ఒక మనకు బాధ్యతగా మన సిటీ క్లీన్గా ఉండాలి, మన పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉండాలి, దాని అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది.
ఓకే, స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇది చేస్తున్నారు సార్. సో ఈ విజయవాడ కూడా చాలా క్లీనెస్ట్ ప్లేస్ గా కూడా ఉండబోతుంది. అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చాక కూడా నిర్వహిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఇలా చూస్తూ ఉంటే?
డెఫినెట్గా అండి, ఎందుకంటే గవర్నమెంట్కి ఎంత బాధ్యత ఉందో అలాగే పబ్లిక్ కూడా అంత బాధ్యత ఉండాలి. పబ్లిక్ కూడా అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా దాని అవగాహన తెచ్చుకుని ఇది రెస్పాన్సిబిలిటీ, మన రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయితే కంపల్సరీ ఏ సిటీ అయినా కూడా చాలా క్లీన్గా ఉంటుంది. చూస్తున్నాను విజయవాడ నిజంగా అప్పటికి ఇప్పటికి ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడూ క్లీన్గా ఉంటుంది విజయవాడ. బట్ ఇప్పుడు పెద్ద పెద్ద రోడ్స్ కానీ డెవలప్మెంట్ కానీ చూస్తుంటే నిజంగా very happy.
Clean city green city అంటారు, మీరు కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నారు, ఫిట్ గా ఉన్నారు. సో ఏంటి సార్ సీక్రెట్ ఏంటి?
అలా లేదు గవర్నమెంట్లో అంటే ఏంటి మనకి కంపల్సరీ అంటే ఒక మనం బాగున్నాం అంటే చెప్తున్నాం, దీనికి లింక్ చేసుకుంటే కనుక ఆరోగ్యం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ అది కూడా మనం మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అలాగే అంతే, ఇంకా అలా వెళ్తూ ఉంటుంది. అదే ఇక నాకు మొహమాటంగా ఉంటుంది, నేను ఎలా ఉన్నాను.
నిజంగా ఇండస్ట్రీలో మీకు మొహమాటం ఎక్కువ అంటూ ఉంటారు. సో అది కూడా పక్కన పెట్టి మీరు అందరి కోసం ఒక మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి కూడా బయటికి రావడం నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి సార్ మీకు?
యా, ఇప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ అని నేను హీరో చేస్తున్నాను. ఆ సినిమా ఒకటి జరుగుతుంది. అలాగే సంబరాల ఎటుగట్టు అని సాయిధరమ్ తేజ్ నేను అది చేస్తున్నాము.
అలాగే దేవర 2 ఒకటి ఉంటుంది. ఇంకొక సినిమా ఒకటి సైన్ చేయాల్సింది.
మీ అబ్బాయి కూడా ఛాంపియన్ గా రాబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ పోస్టర్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి మీ అబ్బాయితో యాక్ట్ చేసే అవకాశం ఎప్పుడు రాబోతుంది?
Yeah, Roshan the champion 25th December 25th release అవుతుంది. We are all eagerly waiting. Subject చాలా బాగుంటుంది. అలాగే రోషన్ నేను కలిపి చేయడానికి ఫ్యూచర్లో చేయొచ్చు, ప్రస్తుతానికైతే లేదు. ఇక ఆయన కెరియర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి
ఓకే, ఫ్యామిలీ నుండి కూడా వస్తున్నారు. మెగా హీరోతో మళ్ళీ అంటే చిరంజీవి గారితో షేర్ చేసుకొని స్క్రీన్, మీ ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో చిరంజీవి గారితో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం మళ్ళీ ఎప్పుడు రాబోతుంది?
డెఫినెట్గా అవకాశం ఉన్నప్పుడు మంచి క్యారెక్టర్ దొరికింది, హ్యాపీగా ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము రెడీ.
సార్, ఇంకో విషయం లాస్ట్ థింగ్ అనమాట. సో మీ అమ్మాయి కూడా చాలా హీరోయిన్ లా కనిపిస్తున్నారు. ఏమన్నా ఇండస్ట్రీకి వచ్చే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయి?
తెలీదు, వాళ్ళ ఇష్టం. నా ఇద్దరిని మగాళ్ళని లేడీస్ని అందరినీ ఈక్వల్గా చూస్తాం. తన ఇంట్రెస్ట్ ఉంటే వస్తుంది, ఇంట్రెస్ట్ లేదంటే వద్దు.
సో ఊహ గారితో మాత్రం స్క్రీన్.
తనకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మానేసింది తను.
Super, thank you so much. So income tax department ఆధ్వర్యంలో స్వచ్ఛతా కార్యక్రమంలో ఈ రోజు చాలా చక్కగా విజయవాడను ఒక గ్రీన్ సిటీగా తీర్చిదిద్దడానికి కూడా వీళ్ళు ఒక స్టాండ్ తీసుకున్నారు. స్వచ్ఛతా కార్యక్రమంలో హీరో శ్రీకాంత్ కూడా పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందని కూడా ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. సో వాకథాన్ లో భాగంగా ఈ రోజు ఇక్కడ నుంచి కూడా మొగల్ రాజపురం దాకా కూడా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి కూడా చైర్పర్సన్ గాంధీ గారు కూడా ఇంద్రకీలాద్రి నుండి కూడా పార్టిసిపేట్ చేశారు. సో సార్, ఎలా అనిపిస్తుంది మీకు
చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఇది అసలు మనం ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ అనేది ఈనాడో మన చిన్నప్పుడు గాంధీ గారు రోడ్లు ఊడటం, క్లీన్ చేయడం అని చూసాం మనం. అలాగే మళ్ళీ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దీనికి ఒక ఫండింగ్ పెట్టి ఇది బాగా నీట్నెస్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ కారం పెట్టి అన్ని ముఖ్యమంత్రులు చెప్పడం జరిగింది. అట్లాగే మన ముఖ్యమంత్రి వారు chandrababu నాయుడు గారు దీని మీద ప్రత్యేకమైన ఒక ఫండ్ కానీ శ్రద్ధ పెట్టి మరి దీని మీద పరిశీలన చేస్తున్నారు. మరి అసలు ఇది క్లీనింగ్ అంటే మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఇది అసలు ఎందుకు కళ్ళతో చూడటానికి బాగుంటాం కాదు, ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఇది మెయిన్. దాని గురించి మన దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మనకి అందంగా కనిపిస్తాం ఒకటే కాదు, మన ఇల్లు మనం ఎందుకు శుభ్రంగా ఊడ్చుకుంటాం, తుడుచుకుంటాం, మనకి నీట్నెస్గా ఉండి ఏ జబ్బులు రాకుండా ఉండటం కోసం.
ఇలా ఒక మెసేజ్ ఇవ్వడం? హీరో శ్రీకాంత్ గారు కానీ చాలా గెస్ట్లు కూడా పార్టిసిపేట్ చేశారు.
చాలా బాగా అనిపిస్తుంది. But this is not the first time. Last year also we had done this walkathon with another film star. So this is our bit, our contribution to our country, from the income tax department. Every year we take up a lot of events to spread awareness, not only to keep public places clean, but also to spread awareness. అందుకని we have done this walkathon so that చూసే వాళ్ళకి తెలుస్తుంది. If you see, we've got a lot of placards also. So this is all sending a message across so that our city is going to be better. That is the aim.
Thank you so much. So ఫైనల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇలాంటి స్వచ్ఛత కార్యక్రమాన్ని చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతమంది గెస్టుల మధ్య, ఇంతమంది స్టూడెంట్స్ మధ్య ఒక స్వచ్ఛతా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషంగా ఉందని కూడా ప్రతి ఒక్కరూ కూడా క్లీన్ సిటీగా ఉంచాలని కూడా వాళ్ళందరూ కూడా ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.